Welcome to B T News. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని పద్నాలుగో వార్డులోని సర్వే నగర్ కాలనీలో రియల్టర్ల గొడవతో రోడ్డుపై గోడ కట్టిన ఉదంతం పట్టణంలో కలకలం రేపుతుంది. ఇది చూస్తూ మున్సిపాలిటీ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరించడం ఏంటని మున్సిపల్ కమిషనర్ను ప్రశ్నించగా, మా దృష్టికి ఇప్పుడే తెలిసింది, నోటీసులు పంపించి తొలగిస్తామని, అవసరమైతే కేసులు కూడా పెడతామని తెలిపారు.
లేదు, అలా అది ఇప్పుడు అదే రోడ్డు మీద గోడ కట్టిన దాని దృష్టి మా దృష్టికి వచ్చింది కాబట్టి వారు మీకు ఇమీడియట్లీ వాళ్ళని తొలగించడానికి ఆదేశించినాము. ముందుగా మేము వారికి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. వారికి సంబంధించిన కాగితాలు ఎప్పటి వరకు ఉన్నది, ఆ సర్వే నెంబర్ వరకు వాళ్ళకు ఉన్నదా వీళ్ళకు ఉన్నదా, ఆ విచారించిన తర్వాత వారిపై చర్య తీసుకుంటాం మీ ద్వారా తెలియజేసుకుంటాం.
రోడ్డు మీద గోడ కట్టడం ఇల్లీగల్.
అది అది ఇల్లీగల్ అంటే యాక్చువల్గా మా రోడ్డు ఎక్కడి వరకు ఉన్నది, కంటిన్యూషన్ రోడ్డు ఉన్నదా లేదా, మా పట్టణ మా దాంట్లో సర్వే చూస్తే మాకు అర్థమవుతుందండి. మేము దాని మీద మా ఇంజనీర్ తర్వాత టౌన్ ప్లానింగ్ అధికారిని పంపించి దాని మీద చర్యలు తీసుకుంటాం.
అంటే ఇన్ని రోజులు లేని గోడ ఇప్పుడే ఎందుకు వెలిసిందాడ?
రైట్. అది అది ఇక మరి వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ వాళ్ళకి సంబంధించి ఏ విషయాల్లో మాకు తెలియదు. దాని మీద కూడా మేము అలాంటి ఏదైనా ఇల్లీగల్గా కాక ఉన్నట్టుంటే మేము కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసేసి వారి మీద చర్యలు తీసుకోవడానికి మేము ముందుకు వస్తాం.
గోడ అవతల ఒక వెంచర్ ఉందా? వెంచర్ పర్మిషన్ ఉన్నదా లేదా అని ఏమన్నా మీకు?
ఇక్కడ మేము అదే చెప్తా ఉన్నాము, వెంచర్ పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ గతంలో కూడా వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు సంబంధించిన రాళ్లను వాళ్ళ అటును కూడా తొలగించేసి మా పరిధిలో వేయడం జరిగింది. అయినా కానీ మేము ఇంత చెప్తున్నాం, వాళ్ళకు రావటం లేదు. దయచేసి మీ ద్వారా నేను అదే కోరుకుంటాను, మీరు పట్టణ ప్రజలు కూడా మున్సిపల్ అనుమతి ఉన్నదా లేదని కనుక్కొనేసి మీరు పర్చేజ్ చేసుకోవాలనేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.